ఉన్నాయి కదా ఇంకా కింద.
చాలామంది నాకు ఎక్కువగా కమెంట్ చేసేది ఏంటి అని అంటే, సింపుల్గా ఏదైనా ప్రొబయోటిక్ రెసిపీ చూపించండి అని అడుగుతున్నారు. అంటే లైక్ ఇప్పుడు నేను జింజర్ బగ్ అది చూపించాను అనుకోండి, జింజర్ బగ్ని చేయటానికి 5 days పడుతుంది. కొంతమందికి అయితే ఆ 5 డేస్లో కూడా కొంచెం ఫెయిల్ అయిపోతుంది కూడా. అదేంటంటే పింక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది, లేదంటే మోల్డ్ పట్టేస్తుంది, అలాగా చాలా టైం పట్టేస్తుంది. అది కూడా కొంతమందికి చాలా కష్టం అవుతుంది. సో అంతకన్నా ఈజీగా ఈరోజు నేను ఒక డ్రింక్ చెప్పాలని అనుకుంటున్నాను. అదేంటి అని అంటే Bacillus Subtilis Kombucha. ఆ కంబూచా కూడా మనం బయట ఆన్లైన్ స్టోర్లో కొనాలి, బట్ ఆ కంబూచా ఇంగ్రీడియంట్స్లో వచ్చి Bacillus Subtilis అనే స్ట్రెయిన్ ఉండాలన్నమాట. ఈ Bacillus Subtilis స్ట్రెయిన్ అనేది కూడా కొన్ని కంబూచాస్లోనే దొరుకుతుందండి, ప్రతి దాంట్లోనే ఉండదు ఈ స్ట్రెయిన్ అనేది. అంటే మాకు కెనడాలో ఈ కిర్క్లాండ్ అనే దాంట్లో ఉంది, యుఎస్లో కూడా సేమ్ కిర్క్లాండ్ అనే దాంట్లోనే ఉంది. ఇంకా వేరే ఏ కంబూచాస్లోనే కూడా ఉండదన్నమాట. ఇది ఇండియాలో ఉందా అని అంటే ఇండియాలో Bacillus Subtilis లేదు, Bacillus కోగులెన్స్ ఉంది. సో రెండు కూడా సిమిలరే, అది కూడా వేసి మీరు చేసుకోవచ్చు. సో ఇప్పుడు చాలామందికి డౌట్ రావచ్చు, ఈ బాటిల్స్ని డైరెక్ట్గా కొనుక్కొని తాగేసేయచ్చు కదా, ఎందుకు ఈ ప్రొబయోటిక్ డ్రింక్ అని. బట్ ఇప్పుడు ఇది 473 ml అనుకోండి, దీంతో మనం 3 లీటర్స్ ఆఫ్ ప్రొబయోటిక్ డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. అదే 473 mlని డైరెక్ట్గా తాగేమనుకోండి, అంటే తాగితే బెనిఫిట్స్ అయితే ఉంటాయి, కాకపోతే చాలామంది ఎఫర్ట్ చేయలేరు కదా, చాలా కాస్ట్ ఉంటుంది కూడా. ఒక బాటిల్ అంటే చాలా కాస్ట్ ఉంటుంది. అదే ఒక బాటిల్ని తెచ్చుకొని దాంతో 3 లీటర్స్ ఆఫ్ ప్రొబయోటిక్ డ్రింక్ని చేసుకోవచ్చు అంటే ఫ్యామిలీ మొత్తం తాగొచ్చు, ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తాగొచ్చు. ఇండియాలో మీకు the good bug అని చెప్పి వాళ్ళది Bacillus కోగులెన్స్ ఉన్న స్ట్రెయిన్ది దొరుకుతుందండి. నేను shop.telugusupermoms.com వెబ్సైట్లో యాడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కొని ఈ ప్రొబయోటిక్ డ్రింక్ని తయారు చేయొచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే, నేను ఈ రెసిపీ కోసం స్టోర్ బాట్ ఫ్రూట్ జ్యూసెస్ని యూజ్ చేస్తున్నాను. వీటిని యూజ్ చేస్తేనే బెస్ట్ అండి. ఇప్పుడు ఇంట్లో మనం చేసుకున్నాం అనుకోండి, కంటామినేషన్ జరిగే ఛాన్స్ ఉంటుంది. అదే కాకుండా మనం ఇంట్లో జ్యూసెస్ ఇప్పుడు ఒక కొన్ని ఫ్రూట్స్ని తెచ్చుకొని డైల్యూట్ చేసామనుకోండి, మనకి డైరెక్ట్ ఆర్గానిక్ జ్యూస్ కావాలి కానీ, అంటే కోల్డ్ ప్రెస్డ్ జ్యూస్ కావాలి కానీ, మళ్ళీ దాన్ని వాటర్ వేసి డైల్యూట్ చేసామనుకోండి, అందులో ఉన్న న్యాచురల్ షుగర్స్ కూడా తగ్గిపోతాయి. మనం యాడ్ చేసిన వాటర్లో కూడా ఏమన్నా క్లోరిన్ కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, సరిగ్గా ఫెర్మెంట్ అవ్వదు, అది ఒక పెద్ద తలనొప్పి మళ్ళా. ఇలాంటి కొన్ని ఆర్గానిక్ జ్యూసెస్ వచ్చి నా shop.telugusupermoms.com వెబ్సైట్లో యాడ్ చేశాను, మీరు ట్రై చేయండి. ఇంకా ఈ రెసిపీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మీరు కనుక ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే welcome to our channel. నా పేరు సింధు.
ఇదిగోండి, ఈ ప్రొబయోటిక్ డ్రింక్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఆర్గానిక్ కంబూచా కిర్క్లాండ్ వాళ్ళది తీసుకున్నాను. ఇంకా ఇందులోనే కూడా మనకి ఈ స్ట్రెయిన్ ఉన్నది దొరకదనమాట. ఇదిగోండి, ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా organic raw kombucha, cane sugar, tea blend, ఇంకేమున్నాయి, instant green tea, ginger juice, whole lemon puree. ఇదిగోండి, Bacillus subtilis DE111 Bacillus subtilis ఈ స్ట్రెయిన్ మనకి కావాలన్నమాట. ఇదిగోండి, 3.8 బిలియన్ ఉన్నాయి. సో ఇది మనం యూజ్ చేసుకుంటున్నాము. ఇండియాలో అయితే బ్యాసిలస్ కోగ్యులెన్స్ ఉంటుందన్నమాట. దాన్ని యూజ్ చేస్తే మీకు సేమ్ ఇలాంటి ప్రొబయోటిక్ డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏమో ఆర్గానిక్ జ్యూసెస్ యూజ్ చేస్తున్నాను. ఈ జ్యూసెస్లో కూడా మీరు సిట్రస్ ఉన్నవి తీసుకోకండి. అవి తీసుకున్నారంటే మనం 3 డేస్ ఫెర్మెంట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ 3 డేస్లోని చాలా ఒగరుగా అయిపోవటం, చేదుగా అయిపోతుంది జ్యూస్, తాగడానికి కూడా అంతలా బాగోట్లేదు. సో సెలెక్ట్ చేసుకొని కొంచెం స్వీట్గా ఉన్నవి తీసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ జ్యూస్లో న్యూట్రిషన్ వాల్యూస్ ప్లస్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇప్పుడు మనకి ఇందులో కార్బోహైడ్రేట్స్ చూసారా, అంటే షుగర్స్ 250 mlకి వచ్చి 27 గ్రామ్స్ ఉన్నది కదా. ఈ 27 గ్రామ్స్ కూడా మనకి ఫుల్గా ఫెర్మెంట్ అయ్యేసేసరికి 7 to 8 grams sugars అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేసేసరికి filtered water, organic concentrated juices, apple, ఇంకొకటి ఏంటి Concord grape, white grapes use చేశారంట, వైటమిన్ సి యూజ్ చేశారు, అంతే, ఇంకే ఇంగ్రీడియంట్స్ లేవు. సో అలాగే మీకు ఇలాగే సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉండే జ్యూసెస్ నేను shop.telugusupermoms.com వెబ్సైట్లో యాడ్ చేశాను, మీరు చెక్ చేయండి. ఇంకా ఈ జ్యూస్ వచ్చేసేసరికి ఇందులో ఆల్రెడీ 60% లెస్ షుగర్ ఉందన్నమాట. ఇదిగోండి, 60% లెస్ షుగర్ ఉంది. దీన్ని ఏంటంటే ఒక 2 డేస్ ఫెర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా చేసుకున్నారనుకోండి ఇంకా మీకు టేస్ట్ ఉండదు, ఏముండదు, తాగడానికి కూడా అంతలా బాగోదు. సో అందుకనే 2 డేస్ ఫెర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో షుగర్స్ బాగానే ఉన్నాయి కాబట్టి, ఎక్కువే ఉన్నాయి కాబట్టి దీన్ని 3 డేస్ ఫెర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇందులో చూడండి, మీకు చూపిస్తాను. సేమ్ 250 mlకి చూసారా షుగర్స్ 13 గ్రామ్స్ ఉన్నాయి. ఇందులో చూసారా 250 mlకి 27 గ్రామ్స్ ఉన్నాయి. సో అందుకనే దీన్ని 3 డేస్ ఫెర్మెంట్ చేసుకున్నా పర్వాలేదు, దీన్ని మాత్రం 2 డేస్ ఫెర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనం 2 డేస్ ఫెర్మెంట్ చేసుకుంటాం కదా, ఈ 2 డేస్ ఫెర్మెంటేషన్లో కూడా షుగర్స్ అనేవి తగ్గిపోతాయి, ఇంకా తక్కువకి వచ్చేస్తాయి. అంటే లైక్ ఒక 5 గ్రామ్స్ అట్లా ఉంటుంది అనమాట. అండ్ ఇంగ్రీడియంట్స్ చూసారా, filtered water, organic concentrated juices, grape juice, strawberry juice, watermelon, citric acid, natural flavour, vitamin C.
ఇంకోటి ఏంటి, కాన్సన్ట్రేటెడ్ పర్పుల్ క్యారెట్ అంట, పర్పుల్ క్యారెట్ జ్యూస్ యూజ్ చేశారంట. సో ఇవి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం ఈ ప్రొబయోటిక్ డ్రింక్ని చేసేసుకుందాం. ఒక్కసారి ఈ బాటిల్ని అటు ఇటు ఒకసారి షేక్ చేసుకొని, ఎందుకంటే ఇది ఫ్లేవర్ ఉన్నది కాబట్టి జింజర్ అండ్ లెమనేడ్ది తీసుకున్నాను కదా, సో దీన్ని ఒకసారి షేక్ చేసేసుకొని ఓపెన్ చేసుకుందాం. ఓకే, ఇదిగోండి, దీన్ని మనం ఈ బాటిల్లో ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ బాటిల్స్లో ఇది 473 ml కదా, ఈచ్ 100 ml వేసుకుంటే సరిపోతుంది. ఈచ్ 100 ml 150 ml వరకు కూడా వేసుకోవచ్చు, అంతే 1 to 150 ml వరకు వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒకసారి అటు ఇటు షేక్ చేసుకొని ఇందులో వేసేసుకోవటమే. ఇది గ్రేప్స్ అండ్ యాపిల్ ఫ్లేవర్, బాగుంది కదా. గ్రేప్స్ అంటే పర్పుల్ గ్రేప్స్ యూజ్ చేసినట్టున్నారు, అందుకే మనకి కలర్ ఇలా ఉంది. ఇందులోని కూడా మీరు నిండగా వేసేసుకోకండి, నేను ఎంతవరకు చూపిస్తున్నానో అంతవరకు వేసుకుంటే సరిపోతుంది, చాలు. మరీ నిండా వేసేసారనుకోండి మీకు పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి గట్టిగా క్లోజ్ చేసేసి అటు ఇటు షేక్ చేసి అప్పుడు మీరు క్యాప్ని మాత్రం లూజ్గా పెట్టుకోండి. నేను ఇది మాత్రం చెప్పిందే చెప్తానండి, మీరేమనుకోవద్దు. క్యాప్ని మాత్రం ఖచ్చితంగా లూజ్గా పెట్టుకోండి. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఏం చేశానంటే సరే చూద్దాము అని చెప్పి టైట్గా పెట్టేశాను, అంతే. నాకు 3 డేస్ తర్వాత ఈ క్యాప్ వచ్చి ఇలా పొంగిపోయి, ఆ పొంగిపోయినప్పుడే అనుకున్నాను నాకు ఏదో ఒకటి అవుతుంది అని, అంతే. సరేలే చూద్దాం ఏమవుతుందా అని చెప్పి ఓపెన్ చేశాను.
ఉన్నాయి కదా.
మొత్తం నా వేలిని కొట్టి ఎక్కడికో ఎగిరిందనమాట క్యాప్.
ఆ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఫెర్మెంటెడ్ డ్రింక్స్తో ఆటలాడుకోకూడదు అనిపించింది. సో కంపల్సరిగా లూజ్గా పెట్టుకోండి. మీకు సేమ్ సాక్రోమైసిస్ బులాడి రియాక్షన్ జరుగుతుంది కదా, సేమ్ అలానే ఒక 1 డే నుంచి మీకు రియాక్షన్ అనేది జరుగుతుంది. మీరు చూసుకుంటూ ఉండండి. మధ్యలో మనం తీసి టేస్ట్ కూడా చూసుకోవచ్చు. మీకు తెలిసిపోతుంది, స్వీట్ తగ్గడం తెలిసిపోతుంది. అంటే మీరు స్టార్టింగ్ డే ఫస్ట్ డే మీరు ఫెర్మెంటేషన్కి పెడతారు కదా, అప్పుడు చిన్నది టేస్ట్ చేసి చూడొచ్చు. అలాగే 2 డేస్ ఫెర్మెంట్ అయిన తర్వాత కూడా టేస్ట్ చేసి చూడొచ్చు. మీకు 2 డేస్లోనే ఫెర్మెంట్ అయిపోయింది అనుకోండి, టెంపరేచర్ బట్టి మీరు తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు ఇంకా అవ్వాల్సి ఉంది, చాలా షుగర్ ఉంది అని అంటే ఇంకొక 1 డే ఫెర్మెంటేషన్కి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇంకో దాంట్లో వేసుకుందాము. ఇందులో ఇంకా నాకు జ్యూస్ మిగిలిపోయింది కదా, నేను ఇంకొక బాటిల్కి చేసేసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో వేద్దాము. ఈ జ్యూస్ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, స్ట్రాబెర్రీ అండ్ వాటర్ మెలన్. బాగుంటుందో లేదో చూడాలి. చెప్పాలంటే రెండు పింక్ కలర్లోనే ఉంటాయి కదా, జ్యూస్ ఏమో లైట్ పింక్ కలర్లో ఉందేంటి. ఏదో ఒకటి మనకి టేస్ట్ అయితే ఇంపార్టెంట్, టేస్ట్ బాగుంటే చాలు. బట్ కలర్ అయితే బాగుంది, లైట్ పింక్ కలర్లో. ఓకే, ఇంతవరకు చాలు. సేమ్ అలానే లిడ్ ఒకసారి టైట్గా పెట్టుకొని ఒకసారి బాగా షేక్ చేసుకొని, చూసారా లూజ్గా పెట్టాను, క్యాప్ పెట్టాను కానీ తీస్తుంటే రావట్లేదు. అలా పెట్టుకుంటే చాలు. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను వీడే మామూలుగా యాపిల్, ఏంటిది గ్రేప్స్, ఇంకేంటి స్ట్రాబెర్రీ, వాటర్ మెలన్ మిక్స్ చేశాడు. నేను ఇవి కచ్చపచ్చా చేసేసి మొత్తం 4 మిక్స్ చేసేసుకొని ఒక బాటిల్ చేసుకుంటాను. ఎందుకంటే కొంచెం మిగిలింది కదా, దీన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు, ఇంకొక బాటిల్ చేసుకుంటాను. ఇదిగోండి నాకు ఈ కంబూచా బ్యాసిలస్ సబ్టిలిస్ది కొంచెం మిగిలింది కదా, దీంతో ఇంకొక బాటిల్కి చేసుకుంటున్నాను. ఇంకొక బాటిల్ కంటే 1 లీటర్ జ్యూస్ ఉండదేమో కానీ that's okay. ఇదిగోండి ఖాళీ అయిపోయింది ఇది. ఇప్పుడు ఇందులో మిగిలిన జ్యూసెస్ వేసేసుకోవచ్చు.
అన్నీ కలిపి ఒక దాంట్లోనే వేసేస్తున్నాను కాబట్టి ఇది వేరే ఫ్లేవర్ రావచ్చు. లైక్ ఫ్రూట్ పంచ్ ఉంటుంది కదా, ఫ్రూట్ పంచ్ అయితే మొత్తం ఫ్రూట్స్ అన్నీ చాలా వరకు కలుపుతాడు, అలానే ఉంటుందని అనుకుంటున్నాను. Let's see, చూడాలి. ఓ బాగానే వచ్చేలా ఉంది. ఓ నైస్. చూసారా, 3 లీటర్స్ జ్యూస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇంకా కొంచెం ఉంది, వేసేస్తా. వేసా. ఓ నేను ఇంత వస్తుంది అనుకోలేదు అసలు, జస్ట్ ఏదో హాఫ్కి వస్తుందేమో అనుకున్నాను, బాగానే వచ్చింది. చూసారా, 2 ఫ్లేవర్స్ యాడ్ చేయటం వల్ల ఇదేమో డార్క్గా ఉంది, ఇది 2 ఫ్లేవర్స్ యాడ్ చేయటం వల్ల కొంచెం లైట్ అయింది, ఇది బాగా లైట్గా ఉంది. ఇది మాత్రం 3 డేస్ ఫెర్మెంట్ చేయాలండి. 2 to 3 days, 2 to 3 days అనుకోండి, టెంపరేచర్ బట్టి. ప్లస్ మధ్య మధ్యలో మీరు టేస్ట్ కూడా మధ్య మధ్యలో అంటే 1 డేకి అయితే ఖచ్చితంగా ఏమీ అవ్వదు, 1 డేకి అసలు ఫెర్మెంటేషనే అవ్వదు. 2 డేస్కి మనకి రియాక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది, అంటే లైక్ బబుల్స్ ఇలా వస్తున్నట్టు క్లియర్గా తెలుస్తుంది అనమాట. మధ్య మధ్యలో మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. సో అలా వస్తూ ఉంటుంది. అలా రియాక్షన్ జరుగుతున్నప్పుడు అట్లీస్ట్ 24 అవర్స్ అయినా సరే వదిలేయాలన్నమాట. షుగర్స్ తింటూ ఉంటుందన్నమాట. సో 24 కాదు 2 డేస్ తర్వాత మాత్రం టేస్ట్ చూసుకోవచ్చు మీరు. కొంచెం బాటిల్ ఫుల్గా క్లోజ్ చేసేసి బాగా షేక్ చేసి అప్పుడు టేస్ట్ చేస్తేనే మీకు బాగుంటుంది అంతా. లేదంటే మీకు కిందన కొంచెం తెలిసిందే కదా, వైట్గా ఫామ్ అయిపోతూ ఉంటుంది. సో మొత్తం అంతా షేక్ చేసుకుని తాగితేనే బెస్ట్ అనమాట. అలాగా మీకు స్వీట్ తగ్గింది అని అనిపించింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు. చాలా వరకు తగ్గిపోతుంది అనమాట స్వీట్. కొంచెం తగ్గితే మళ్ళీ తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోకండి. మనకి ఫెర్మెంట్ అయితేనే ఆ Bacillus Subtilis అనే స్ట్రెయిన్స్ నుంచి వచ్చే బెనిఫిట్స్ మనకు వస్తాయి. అదే లైట్గా తగ్గింది పర్వాలేదు అనేసి పెట్టేసుకోకండి, మంచి ఫిజినెస్ కూడా వస్తుంది మీకు. అంటే నేను నా వెబ్సైట్లో యాడ్ చేసిన బాటిల్స్ కూడా మీకు అరౌండ్ 700 to 750 అనుకుంటాను, 750 రూపీస్కి, అరౌండ్ 700 to 750 రూపీస్కి మీకు 6 బాటిల్స్ వస్తాయి. అందులోని 200 250 ml, 250 ml అనుకోండి, 2 లీటర్స్కి చేసుకోవచ్చు ఖచ్చితంగా. చేసుకుంటే మీకు 6 బాటిల్స్కి ఈచ్ బాటిల్కి మీరు 2 లీటర్స్ ప్రొబయోటిక్ డ్రింక్ చేసుకున్నా మీకు 12 లీటర్స్ ప్రొబయోటిక్ డ్రింక్ ఈజీగా వచ్చేస్తుంది. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ డ్రింక్స్ తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఇంకొక 1 డే ఎక్స్ట్రాగా మీరు ఫెర్మెంట్ చేశారనుకోండి, అందులో ఉన్న షుగర్స్ ఇంకా తగ్గుతాయి. అంటే 1 or 2 grams అలాగా షుగర్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు మీరు తాగొచ్చు. సో మళ్ళీ 2 or 3 days ferment అయిన తర్వాత ఎలా ఫెర్మెంట్ అయిందో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంత కష్టపడి నేను మీతో మంచి రెసిపీస్ షేర్ చేసుకుంటున్నా కూడా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
చూసారా ఎంత బాగా ఫెర్మెంట్ అవుతుందో? మీకు క్లియర్గానే కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా రియాక్షన్ జరుగుతున్నప్పుడు మీరు కానీ క్యాప్ టైట్గా క్లోజ్ చేసేసారనుకోండి, చాలా డేంజర్. ఇలా ఫెర్మెంటేషన్ స్టార్ట్ అయిన 24 అవర్స్ ఫెర్మెంట్ చేసుకుంటే మనకి చాలా వరకు షుగర్స్ తగ్గిపోతాయి.
ఇదిగోండి, నాకు 4 డేస్కి రెడీ అయ్యాయి. మామూలుగా అయితే 2 to 3 డేస్లో రెడీ అయిపోతుందని చెప్పాను కదా. మాకు ఇక్కడ సమ్మర్ సడన్గా ఎండలు పోయి మళ్ళీ చల్లగా అవ్వటం స్టార్ట్ అయింది. ఈ 4 డేస్ కరెక్ట్గా ఈ 4 డేస్ చల్లగా ఉందన్నమాట. అందుకనే నాకు 4 డేస్ టైం పట్టింది. అంటే 2 డేస్ తర్వాత బబుల్స్ రావటం స్టార్ట్ అయ్యింది. అప్పటి వరకు నాకు బబుల్స్ కూడా రాలేదు, జస్ట్ ఎలా పెట్టింది అలాగే ఉందన్నమాట. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, ఇది డార్క్ ప్లేస్లోనే పెట్టాల్సిన పని లేదు. నార్మల్గా మీరు డైనింగ్ టేబుల్ మీద, మా డైనింగ్ టేబుల్ దగ్గర అయితే మరీ వెలుతురు తగలదు, లైక్ ఇన్ షేడ్లో ఉంటుంది అనమాట. మరీ కబోర్డ్స్లో అట్లా పెట్టాల్సిన పని లేదు. జస్ట్ డైనింగ్ టేబుల్స్ మీద లైట్ షేడ్ ఉంటే సరిపోతుంది. అలా పెట్టుకున్నా కూడా మీకు ఫెర్మెంట్ అయిపోతుంది. ఇదిగోండి, మీకు కిందన ఇలా ఫామ్ అవుతుంది కదా, ప్రతి ప్రొబయోటిక్ డ్రింక్కి మనకి ఆల్మోస్ట్ ఇలా ఫామ్ అవుతుంది వైట్గా. సో ఇలా ఫామ్ అయింది అని అంటే మనకి ఫెర్మెంట్ అయినట్టే అర్థం అనమాట. డైరెక్ట్గా ఇలానే తాగేయకుండా కొంచెం ఇలా షేక్ చేసి అప్పుడు తాగాలన్నమాట. ఇదిగోండి, అన్నిటికీ ఇలానే వైట్గా ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయిందంటే ఖచ్చితంగా ఫెర్మెంట్ అయిపోయినట్టు అర్థం. దీనికి కూడా 3 బాటిల్స్కి ఇలా వైట్గా ఫామ్ అయింది, ఒక లైట్గా లేయర్ లాగా ఫామ్ అవుతుంది బాటంలో. ఏదో ఒకటి ఓపెన్ చేద్దాము. ఏది ఓపెన్ చేద్దాము? ఇది ఈ ఫ్లేవర్ వచ్చి పైనాపిల్ కాదు, స్ట్రాబెర్రీ అండ్ వాటర్ మెలన్. ఇందులో 60% షుగర్ మాత్రమే ఉంది కదా, 40% లెస్ ఉంది కదా. సో ఇంకా షుగర్ తగ్గిందా లేదా అనేది చూద్దాము. అందుకనే ఫస్ట్ ఈ బాటిల్ ఓపెన్ చేస్తున్నాను. చూసారా, ఫిజినెస్ వచ్చింది. ఇలా రావాలన్నమాట. స్మెల్ కూడా మీకు ఫెర్మెంట్ అయిన స్మెల్ వస్తుంది. మీరు గ్లాస్లో వేసుకుంటున్నప్పుడే మీకు స్మెల్ డిఫరెంట్గా వస్తుంది. స్టార్టింగ్లో వేసినప్పుడు ఓన్లీ జ్యూసే వేస్తాం కాబట్టి స్మెల్ రాదు. ఫెర్మెంట్ అయిపోయిన తర్వాత ఫెర్మెంట్ అయిన స్మెల్ కూడా మనకు వస్తుంది, ఈస్టీ స్మెల్ లాగా వస్తుంది.
సూపర్, చాలా బాగుంది. అంటే అసలు స్టార్టింగ్లో మీరు తాగిన దానికి ఇప్పటికీ టేస్ట్ చూస్తే మాత్రం చాలా వరకు స్వీట్ తగ్గిపోయింది, కానీ తాగడానికి వీలుగా ఉంది. మరి అసలు నాకు ఆరెంజ్ ఫ్లేవర్తో చేసుకున్నాను కదా, ఆరెంజ్ ఫ్లేవర్తో చేసుకున్నప్పుడు చాలా వగరుగా అలా ఉండేది. అసలు ఆరెంజ్ ఫ్లేవర్తో చేసుకునేది మాత్రమే అలా ఉందండి, మిగతాయి మాత్రం మంచి కరెక్ట్గా లైట్ టేస్ట్, లైట్ స్వీట్ ఉండి కరెక్ట్ ఫెర్మెంటేషన్ అవుతున్నాయి అన్నమాట. అది మాత్రం ఫుల్ స్వీట్ పోయేది. చాలా బాగుంది అసలు. అంటే మనం తోడుకి వేసుకున్నట్టు ఇంత కంబూచా వేసుకుంటే సరిపోతుంది, లీటర్ కంబూచా తయారవుతుంది. ఒక 100 to 150 ml kombucha వేసుకుంటే సరిపోతుంది, 1 లీటర్ మనకి ప్రోబయోటిక్ డ్రింక్ తయారవుతుంది. సూపర్ కదా. ఈ స్కూబీస్ వాటితో పడలేము అని అనుకుంటే ఇది మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. జస్ట్ మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, అంటే కాకపోతే ఇండియాలోని బ్యాసిలస్ కాగ్లెన్స్ దొరుకుతుంది. ఇక్కడైతే నేను బ్యాసిలస్ సబ్టిలిస్తో చేశాను. సో 6 బాటిల్స్ కొనుక్కుంటే సరిపోతుంది. మనం ఆల్మోస్ట్ ఒక 12 లీటర్స్ ప్రోబయోటిక్ డ్రింక్ వరకు చేసుకోవచ్చు. బడ్జెట్లోనే ఫ్యామిలీ మొత్తం తాగొచ్చు, బోల్డ్ అంత మనీ కూడా సేవ్ చేయొచ్చు. ఇప్పుడు స్కూబీస్ అనుకోండి, ఒకసారి మోల్డ్ రావచ్చు, పాడైపోవచ్చు, బాగా అవ్వచ్చు, ఏదైనా అవుతుంది. బట్ ఇదైతే కరెక్ట్గా ఉంటుంది. ప్లస్ మనము కంబూచా చేసుకుంటున్నప్పుడు, విత్ స్కూబీ చేసుకుంటున్నప్పుడు మళ్ళీ సెకండ్ ఫెర్మెంటేషన్కి ఫ్రూట్స్ అది వేసేది కొంచెం కంటామినేషన్ అయ్యే ఛాన్స్ అది ఉంటుంది కదా. ఇదైతే మీకు స్టోర్ బోర్డ్ జ్యూస్ తెచ్చుకొని నీట్గా చేసేసుకోవచ్చు ఈజీగా. ఇవి యాక్చువల్లీ నాకు నిన్న ఈవినింగ్ ఫెర్మెంట్ అయ్యాయి అన్నమాట. సరే అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అందుకనే మీకు ఏంటది ఫిజినెస్ కూడా మీకు క్యాప్ ఓపెన్ చేస్తున్నప్పుడు గ్యాస్ లాగా అంత గ్యాస్ లాగా రావట్లేదు, నిన్న నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటం వల్ల. సో ఇదే ఫ్లేవర్ మర్చిపోయినా, పైనాపిల్ అండ్ సంథింగ్ ఏదో ఫ్లేవర్, కానీ ఫ్లేవర్ చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఫ్రూట్ పంచ్ ట్రై చేద్దాము. త్రీ డిఫరెంట్ ఫ్లేవర్స్లో వచ్చాయి. ఇంకా కొంచెం ముందు తీసేస్తేనే బెటర్ అని అనిపిస్తుందండి నాకు. అంటే నిన్న ఈవినింగ్ తీసాను కదా, నిన్న మధ్యాహ్నం కానీ నిన్న మార్నింగ్ కానీ అలా తీసేసి ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకి యాక్చువల్లీ స్వీట్ పూర్తిగా లేకపోతే బెస్ట్, మనం ఇలా తాగేసేయచ్చు. పిల్లలకి కొంచెం డౌట్ కాబట్టి వాళ్ళకి లైట్గా స్వీట్ ఉంచుకొని తీసేసుకుంటే బెస్ట్, తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బెస్ట్. ఫైనల్గా ఈ 3 జ్యూసెస్ చాలా బాగున్నాయండి. చూసారు కదా, నేనైతే 473 ml bottle of కంబూచాతో 3 litres of probiotic drink అయితే తయారు చేశాను. అలానే మీరు కూడా తయారు చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఆ స్ట్రెయిన్స్ మీద ఏదైనా డౌట్ ఉంటే, లేదంటే ఈ ప్రొబయోటిక్ డ్రింక్ చేసినప్పుడు ఏదైనా మీకు డౌట్ ఉందనుకోండి, నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching and subscribe for more videos.